హాయ్ ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం. మళ్ళీ ఇంకో పులుసు చేస్తున్నానండి. మా ఇంట్లో ఏమో రొయ్యలే రొయ్యలు, ఇంకా మిగతా రోజు రొయ్యలే చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని అందులో ఆవాలు, ఉల్లిపాయలు వేసి బాగా వేయించుకున్నానండి. ఇంట్లోనే మసాలా వేసుకున్నాను. తర్వాత ఏమంటే ఈ ఉల్లిపాయలు వేగిన తర్వాత టమాటోస్, అలాగే కరివేపాకు, రొయ్యలు వేసుకున్నానండి. వీటితో పాటు ఉప్పు అలాగే పసుపు వేసి బాగా కలుపుకున్నాను. ఇందులోకైతే వాటర్ వస్తుందండి. నేనైతే కొద్దిగా కూడా వాటర్ చూడండి ఎంత వాటర్ వచ్చిందో. ఈ వాటర్ మొత్తం ఇంకిపోవాలండి. ఆ తర్వాత ఇంతకు ముందు మసాలా వేస్తున్నాను కదండి. ఈ మసాలా అయితే ఏం లేదండి, వేయించిన జీలకర్ర, మెంతులు, టమాటోస్, ఉల్లిపాయలే అండి. ఇందులోకే ఉప్పు, పసుపు, ధనియాలు, ధనియాల పొడి, మిరప్పొడి అన్నీ వేసి కలిపి పెట్టినాను. ఆ మసాలా మొత్తం ఇందులోకైతే షిఫ్ట్ చేసుకున్నాను. తర్వాత పచ్చి వాసన పోయిన తర్వాత ఆలుగడ్డలు అయితే కట్ చేసి పెట్టినానండి, అదైతే వేసుకున్నాను. అది పచ్చి వాసన వెళ్ళిన తర్వాత ఇందులోకైతే కొద్దిగా వాటర్ వేసుకున్నానండి. వాటర్ వేసుకొని కొద్దిగా ఉడికిన తర్వాత అయితే ఇందులో చింతపండు గుజ్జు వేసుకున్నాను. చూడండి గ్రేవీ ఎంత బాగా వచ్చిందో. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. Please subscribe. Bye bye.